ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో మన కుటుంబంలో ఆశీర్వాదం నిలవాలంటే మనం ఒకటి చేయాలి. ఏం చేయాలంటే వాక్యం చూపిస్తాను. కీర్తన నూట ఆరో అధ్యాయం మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రతి విషయంలో నువ్వేం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు. ఏం చేసినా నువ్వే చేసావు నాయన, ఏమి ఇచ్చినా నువ్వే ఇచ్చావు, మాకు ఏది వచ్చినా అది నీ వల్లనే మాకు అనుగ్రహించబడిందని ఎల్లప్పుడూ నువ్వు స్తుతి చెల్లిస్తూనే ఉండాలి. ప్రతి విషయం నందు, ప్రతి దానికి. ఒక ఆయన పోలీసు ఇలాగే చర్చికి వెళ్ళేవాడంట. ఆయన శాలరీ రాగానే వెళ్ళి చక్కగా వెళ్ళి సరుకులు తెచ్చుకుంటాడు. తెచ్చుకొని అన్నీ ముందరేసుకొని అన్నిటి విషయంలో మరి నాకు ఈరోజు చక్కెర ఇచ్చినందుకు స్తోత్రం, ఈ సబ్బులు ఇచ్చినందుకు స్తోత్రం, ఈ యొక్క ఈ యొక్క వస్తువు ఇచ్చినందుకు స్తోత్రం, నాకు ఈ సర్ఫ్ ప్యాకెట్ ఇచ్చినందుకు స్తోత్రం, ఈ షాంపులు ఇచ్చినందుకు స్తుతి అని ఒక్కొక్కటిగా స్తుతి చెప్తూ అక్కడ పెట్టుకునేవాడు. తన భార్య చూసి కోప్పడి ఆవేశపడి, నెలంతా కష్టం చేసింది నీవు, నెలంతా ప్రయాసపడింది నీవు, ఇప్పుడు దేవునికి స్తోత్రం చెప్తావు ఎందుకు అని నువ్వు చెప్తా ఉంటే నాకు కోపం వస్తా ఉందని అని ఆ మాట అని చెప్పిందని ఆయన చూసి చాలా భయపడి బాధపడి స్తోత్రం చెప్పడం ఆపేశాడు. మరలా సరుకులు తెచ్చి ఊరికేట పెట్టేశాడు. మరలా నెలలో సరుకులు తెచ్చి ఊరికేట పక్కన పెట్టేశాడు. స్తుతి లేదు. ఎప్పుడైతే స్తుతి ఆపేశారో వీళ్ళు జరిగింది ఏంటో తెలుసా? ఈయన ఉద్యోగం వేరే వాళ్ళ కేసు ఇతని మీద పెట్టేసి ఇతని సస్పెండ్ చేశారు. ఇక శాలరీ ఇంటికి రావట్లేదు. శాలరీ రాకపోయేసరికి ఇంట్లో సరుకులన్నీ అయిపోయి వేరే పక్కింటి వాళ్ళ దగ్గరికి ఆ కందిపప్పుకు, ఆ ఆవాల గింజలకు, ప్రతిదానికి వాళ్ళని వీళ్ళని అడుగుతా ఉంటాం. ఇంట్లో ఏం లేవు కదా, ఖాళీ అయిపోయాయి కదా. అది చూసిన ఈయన అంటున్నాడు, చూసావా మన ఇంట్లో స్తుతి ఆపగానే కరువు వచ్చేసింది, దరిద్రత వచ్చేసింది, లేమి వచ్చేసింది, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఉన్నామో తెలుసా అంటే భార్య భయపడి గడగడ వణుకుచూ, రండి మన ఇద్దరం స్తుతి చేద్దామని ఇద్దరు ఏడ్చి ప్రార్థన చేశారు. మా ఇంటి కరువు వచ్చింది నాయన అని ఏడ్చి వాళ్ళు స్తుతి చెప్పడం ప్రారంభించినప్పుడు అప్పుడే ఫోన్ వచ్చింది. ఎందుకు తెలుసా? పోలీసు వాళ్ళు ఆ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, నువ్వు వెంటనే వచ్చి జాబ్లో జాయిన్ అయిపో, ఆ కేసు వేరే వాళ్ళది నీ మీద పెట్టేశారు, సారీ సార్ అని చెప్పేసి వెంటనే జాబ్లో జాయిన్ జాయిన్ అయిపో. ఆ గంటలోనే ఆరు నెలల శాలరీ ఒకటేసారి వచ్చి వాళ్ళ అకౌంట్లో పడింది. ఎంత అద్భుతమో చూడండి. స్తుతి ఎప్పుడైతే ప్రారంభించారో మరలా ఆశీర్వాదం వాళ్ళ ఇంటికి రావడం ప్రారంభించింది. మళ్ళీ ఇద్దరు కలిసి చెప్తా వచ్చిన సరుకులన్నిటికీ ఇద్దరు ఒక్కొక్కటిగా పెడుతూ స్తుతి చెప్పడం ప్రారంభించారు. ఎందుకంటే మళ్ళా కరువు వస్తుందేమో, మరలా జాబ్ పోతుందేమో అని భయం.
ఈరోజు నీ కుటుంబంలో నువ్వేం చేస్తున్నావు? ప్రతి విషయంలో స్తుతి చెల్లిస్తున్నావా? ఆ ఏం చెల్లిస్తావులే, ఇది నా ప్రయాస, ఇది నా కష్టార్జితం అనుకుంటున్నావేమో. దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకుండా నువ్వేం చేయలేవు. దేవుడు నీకు బలం ఇవ్వకుండా నువ్వేమీ చేయలేవు. ప్రతిదీ దేవుని వలన నీకు అనుగ్రహించబడింది. తప్పకుండా స్తుతి చెల్లించు. దేవుని ఆశీర్వాదం, సమృద్ధి నీ బ్రతుకు కాలం అంతా నువ్వు అనుభవిస్తావు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు సమృద్ధితో నిన్ను నింపబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రతి విషయంలో నీకు స్తుతి చెల్లించాలి. సమస్తం ఇచ్చే దేవుడు, సమస్తం పోషించే దేవుడు. నీకు స్తుతి చెల్లించకుండా ప్రతి బిడ్డలు అలా ఉండకుండా స్తుతి చెల్లించే మనస్సును ప్రతి బిడ్డలకు దయచేయమని, ఈరోజంతా నీ కాపుదల, భద్రత ప్రతి బిడ్డలకు దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్న వీరందరూ మిమ్మల్ని ధైర్యపరిస్తే, ఈ మాటలు మిమ్మల్ని ప్రోత్సాహపరిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.